Hi hello friends, welcome back to our channel. Today మనం మన ఛానల్లో చెట్టినాడు ఇడ్లీ పొడి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం కావలసిన పదార్థాలు: ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో one tablespoon oil add చేసుకొని అందులోనే ఒక కప్పు మినపప్పును వేసుకొని ఈ పప్పుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక కప్పు పచ్చిశనగపప్పును వేసుకొని వీటిని కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో ఒక కప్పు కందిపప్పును కూడా వేసుకొని ఇది కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చివరిగా అందులో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని పావు కప్పు నువ్వులు, పావు కప్పు వేరుశనగ పప్పు వేసుకొని ఒక నిమిషం పాటు బాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ పప్పులన్నీ వేగించుకొని పక్కన పెట్టాక వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత కడాయిలో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో పది ఎండుమిర్చి, అలాగే ఒక పావు కప్పు ఎండు కరివేపాకును వేసుకొని వీటిని కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే రుచికి తగినంత కల్లుప్పును కూడా యాడ్ చేసుకొని వీటన్నింటినీ మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాంట్లో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులన్నింటిని వేసుకొని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. సో అంతే ఫ్రెండ్స్, చూశారు కదా, సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అయిన చెట్టినాడు ఇడ్లీ రెసిపీ పొడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe our channel friends.
Bye bye friends. Bye bye.